ఈరోజు పచ్చి జీడి పిక్కలు తెచ్చాము ఊరు నుంచి. వాటితో పచ్చి జీడి పిక్కలు వేసి కర్రీ చేస్తున్నాను. పచ్చి జీడి పిక్కల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది సార్. అందులోకి ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి, పచ్చిమిరపకాయలు కట్ చేసి, ఆయిల్ వేసి వేపుతున్నాను. మామిడికాయ కచ్చపచ్చ ఇలా మెత్తగా కొట్టుకోవాలి రోట్లోని. మిక్సీలో కట్టుకుంటే బాగోదు, పచ్చపచ్చ ఉండాలి, మెత్తగా ఉండకూడదు. పచ్చి మామిడికాయ, మామిడికాయ జీడిపప్పు చాలా బాగుంటుంది. ఊరి నుండి తెచ్చారు పచ్చి జీడిపప్పు. పచ్చి జీడిపప్పు మాట. ఇది కాజు ఎండబెడితే ఎండిది మామూలు జీడిపప్పు అవుతుంది. ఇది పచ్చిది. ఇది బాగా ఫ్రై అయ్యాక ఇందులో మునక్కాయలు కూడా వేసుకుందాం, కట్ చేసుకుందాం. మునక్కాయలు కూడా బాగా ఫ్రై అవ్వాలి. బాగా వేగించాక మా ఊర్లో ఉంటాయి పచ్చి జీడిపిక్కలు. చూడండి, మా అమ్మ ఇవన్నీ తీసి పంపించింది. మొత్తం తొక్కలన్నీ తీసి, కోసి తొక్కలన్నీ తీసి ఒక గంట గంటన్నర టైం పడుతుంది ఇవన్నీ తీయబోతుకు. చాలా ప్రాసెస్ ఉంటుంది.
రూపీస్.
ఇప్పుడు ఇలా బాగా ఎగినాయి కదా, ఇందులోని జీడిపప్పు మొత్తం వేసుకుందాం. చాలా టేస్ట్ ఉంటుందండి కూర, సూపర్ ఉంటుంది. ఎప్పుడు బాగుంటుంది. ఇది బాగా వేపుకుందాం. ఇవాళ బాగా వేగనిచ్చి పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలండి. ఇప్పుడు జీడిపిక్కలు వస్తాయండి ఈ టైంలో. పచ్చి చెట్లు కొండగానే తెంపుకుని తెచ్చి కట్ చేసుకుని వండుకుంటారు పల్లెటూరు సైడ్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేసుకోవాలి. ఇప్పుడు సరిపోయినంత సాల్ట్ వేసుకుందాం.
ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఇప్పుడు ఇది కూడా బాగా వేగినాక ఇందాక మీకు చూపించాను కదా మామిడికాయ పేస్ట్, అది వేసుకుందాం. దీనికి టమాటో కన్నా ఈ మామిడికాయ పేస్ట్ వేసుకుంటే సూపర్ ఉంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటే అస్సలు బాగోదండి మామిడికాయ. ఇలా రోట్లో కచ్చాపిచ్చగానే కొట్టుకోవాలి, బాగా మెత్తగా కాదు, ముక్క కింద ఉండాలి, మెత్తగా అవ్వకూడదు. చాలా టేస్ట్ ఉంటుంది. మా చిన్నప్పుడు మా నానమ్మ మా అమ్మ ఇది వండేవారు. దీని గురించి అందరూ కలబడుకునేవాళ్ళు, మా తమ్ముడు నేను. ఇది ఊరు రావడం గురించి ఎక్కువగా పంపిందమ్మ, లేదంటే కొన్ని కొన్ని పిక్కలు తెస్తారు, అవి కొద్ది కొద్దిగా వండితే మేము మా తమ్ముడు నేను దెబ్బలాడుకునేవాళ్ళం తినడానికి. ఇగండి మా చిట్టి తల్లి వచ్చింది ఆంధ్ర నుంచి. ఈరోజే స్కూల్ ఎగ్గొడేసింది, 10 రోజులు మొత్తం స్కూల్కి వెళ్ళడం మానేసింది. ఇగండి ఇప్పుడు ఐస్ క్రీమ్ తెచ్చుకుని తింటుంది. ఇప్పుడు వరకు ఎక్కడ తిన్నావు ఐస్ క్రీమ్లు అవిని? ఎక్కడ తిన్నావు? తిన్నావా?
తినలేదు.
మరి ఎక్కడ ఇప్పుడు డబ్బులు వచ్చినాయా నీకు?
ఎన్ని రోజులు ఐస్ క్రీమ్ తినలేదు.
అన్ని రోజులు ఐస్ క్రీమ్ తినలేదా? ఎవరు కొన్నారు ఇప్పుడు?
బాగా.
బావగారు కొన్నారా? మరి అక్కడ తాతగారు కొనలేదా నీకు? మరి చెప్పలేదేమో నువ్వు.
చాక్లెట్స్ కొన్నారు.
చాక్లెట్స్తో తెచ్చారా? ఓకే. మా బుడ్డిది ఇప్పుడు వచ్చిందండి. ఓ 15 రోజులు స్కూల్ ఎగ్గొడేసింది, ఎగ్జామ్స్ పెట్టుకుని స్కూల్కి వెళ్ళడం అనేసి ఊరు వెళ్ళిపోయింది. ఇలా దగ్గరికి అయింది కదండి. కొద్దిగా అంటే కొద్దిగా ఈ పిక్కలు కొంచెం ఉడకడానికి కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. వాటర్ దగ్గరికి అయ్యాక, కూర దగ్గరికి అయిపోయాక దింపేసుకోవడమండి. చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఇలా పచ్చి జీడిపప్పు దొరికితే ఇలా మామిడికాయ వేసుకుని వండుకోండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నేను అన్నాను అనుకోకండి, నిజంగా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు తిని ఉండరు కూడా, తిన్న వాళ్ళకి తెలుసు, తినలేని వాళ్ళకి చెప్తున్నా. ఇలా వాటర్ యాడ్ చేసుకుని ఇది దగ్గరికి అయ్యే వరకు ఉడకనిస్తే సరిపోతుందండి. కొంచెం పిక్క మెత్తబడ్డానికి అంతే, పచ్చివే కదా తొందరగా మెత్తబడిపోతుంది. రెడీ అయిపోయింది జీడిపప్పు కర్రీ రెడీ.